రెవెన్యూ అధికారి వారు వస్తారు. వచ్చిన తర్వాత కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఇక్కడ జమ్మవరం ఏఎస్పేట మండలం సార్. ఏఎస్పేట, వింజమూరు ఆ వైపు ఈ మోడల్స్ వేస్తున్నారు. వాళ్ళు అక్కడ నుండి వచ్చారు.
ఇది Paturu type sir, saris Paturu type అంటారు దీన్ని.
నమస్కారం అమ్మా, ఆపుకోనమ్మా. ఇప్పుడు మనకు అది పాత స్కీమ్ ఒకటి ఉంటుంది, 20% రిబేట్.
Not interested.
వాళ్ళ ఇంట్రెస్ట్ వచ్చేలాగా చేయాలి మనం.
Yes sir, మనం every Saturday
pure silk.
Mulberry silk sir, pure mulberry silk.
Start చేసామా?
పట్టణం నందు ప్రారంభించి ఈ రోజుకి 11 సంవత్సరాలు గడిచింది. మనము ఈ జాతీయ చేనేత దినోత్సవం చేనేత కార్మికుల ఈతి బాధలు, చేనేత కార్మికుల కష్ట సుఖ నైపుణ్యాలు ప్రజలకు తెలియజేయటకు చేనేత యొక్క ప్రాధాన్యతను ప్రవేశపెట్టారు. ఈ చేనేత జాతీయ దినోత్సవాన్ని మనం ఇక్కడ విచ్చేసిన చేనేత కార్మికులకు అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాం. మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ డిఆర్ఓ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఆ అధికారి నెల్లూరు జిల్లా వారికి, అలాగే వేదిక మీద అలంకరించినటువంటి వివిధ సంఘాల నాయకులకు.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ఆహుతులందరికీ చేనేత అంటేనే అదొక స్ఫూర్తి, ఒక గౌరవం. మీకు చాలామందికి గుర్తుండకపోవచ్చు, అంటే పెద్దవాళ్ళు కొంతమంది ఉన్నారు, 70-80 సంవత్సరాల వారు. వారికి చేనేత యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసు, దానికి ఉన్నటువంటి విలువ ఏంటో తెలుసు. మన భారతదేశంలో చేనేత ఈ రోజుకు ఇంకా సజీవంగా ఉంది అంటే కారణం మీరే. మీ యొక్క కృషి, పట్టుదల, ప్రజలకు మంచి చేనేత వస్తువులు, దుస్తులు ఇవ్వాలనేటువంటి ఒక సదుద్దేశం. అంతేకాకుండా ఆర్థికంగా, సామాజికంగా మీరు ఎన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా, మీ కుటుంబాలు ఎంత ఇబ్బంది పడుతున్నా ఈ చేతి వృత్తిని వదలకుండా సమాజం కోసం, ప్రజల కోసం మీరు చేస్తున్నటువంటి త్యాగం మరవలేనిదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
మరి ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశంలో చేనేతను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. విదేశాల వస్తువుల మోజులో పడి స్వదేశాన్ని మర్చిపోవటం దేశభక్తి అనిపించుకోదు. భారతదేశంలో నివసిస్తున్నాం, ఈ దేశపు గాలి పీలుస్తున్నాం, ఈ దేశపు నీరు వాడుకుంటున్నాం, దాని ద్వారా జీవనం పొందుతున్నాం. ఈ దేశం యొక్క వనరులను అన్నింటినీ ఉపయోగించుకొని మనం అభివృద్ధికి మన బాటలు మనం వేసుకుంటున్నాం. ఇట్లాంటి పరిస్థితుల్లో మరి పాశ్చాత్య దేశాల యొక్క వస్తువుల మోజులో పడి మన స్వదేశం వస్తువులను మర్చిపోవటం భావ్యం కాదు. అందువల్లనే 2015వ సంవత్సరంలో అప్పటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ జాతీయ చేనేత దినోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజున 11వ జాతీయ చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా ఈ చేనేత వృత్తిని ప్రోత్సహించడానికి, ఆయా కుటుంబాల యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతులను మెరుగుపరచడానికి ప్రభుత్వాలు ఎంతో కృషి చేస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి వీరికి ప్రత్యేకంగా పెన్షన్లు మంజూరు చేయటం, ఇండ్ల స్థలాలు మంజూరు చేయటం, సబ్సిడీ రేట్ పైన నూలు కొనుగోలు చేయించటం, మగ్గాలు ఇవ్వటం, తక్కువ వడ్డీతో బ్యాంకు రుణాలు ఇప్పించటం, ఇంతేకాకుండా మార్కెటింగ్ సౌకర్యం కల్పించటం, దానికి లైజనింగ్గా మరి జిల్లాకు ఒక అధికారి ఏడి హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ని పెట్టి అతని ద్వారా మరి చేనేత కార్యక్రమాలన్నీ కూడా జరిపించటం చేస్తూ ఉంది ప్రభుత్వాలన్నీ కూడా. ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా ఇంకా అంటే ఆధునికత సంతరించుకొని మరి ఈ కళ అంతరించిపోయేటువంటి ఈ ప్రమాదకరమైన పరిస్థితుల్లో ప్రభుత్వం ఎంతో చేయూతను అందిస్తుంది. కాబట్టి దీన్ని వదిలిపెట్టకుండా మరి చేనేత వస్తువులన్నింటినీ కూడా ప్రజలకు అనుకూలంగా ఉండేలాగా, వాళ్ళ దృష్టిని మరల్చేలాగా మనం కూడా కాస్త ఆధునికతను సంతరించుకోవడంతో పాటు ప్రజలకు నచ్చే విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ ఉత్తేజము, ఆ అవగాహన ప్రజల్లో కల్పించడానికే ఈ రోజున జాతీయ చేనేత దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. కాదు మరి వీటన్నిటి త్యాగాల ఫలితంగా మరి ఈ రోజుకి కళ బతుకుంది అంటే మనం అందరం కూడా వినియోగించుకొని మీరందరూ కూడా ఈ చేనేత వృత్తిని.